మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకోవాలని ప్రభునామంలో సేవకురాలుగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. వాక్యంలోనికి వెళదాము. కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఐదో అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, కీర్తనలు నూట ఇరవై ఐదో అధ్యాయము మొదటి వాక్యాన్ని మనం చదువుకుందాము.
నమ్మికయుంచువారు
యెహోవా యందు నమ్మిక ఉంచువారు
కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె
కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. చాలు చాలు. ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో మనము చదువుకున్న చదువుకున్నటువంటి వాక్య భాగం ఏమిటంటే, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారంట. సీయోను కొండ, కొండలను మీరు ఎప్పుడైనా చూసారా? చూసారా కొండలు? అందుకే యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండలాగా ఉంటారని ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. నిజంగా యెహోవా మీద నమ్మకం ఉంచేటటువంటి వారు ఎలా ఉంటారంటే కొండలాగా ఉంటారని ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు మనము భక్తులైనటువంటి వారిని, మన పితరులైనటువంటి వారిని మనము చూసినట్లయితే ఎవరు దేవుని మీద నమ్మకం ఉంచారు, ఎవరు దేవుని పైన విశ్వాసం ఉంచారు, దేవుడు తప్ప నాకెవరు లేరని ఎవరు దేవుని మీద ఆధారపడాడో మన పరిశుద్ధ గ్రంథములో మన భక్తులైనటువంటి మన పితరులైనటువంటి వారిని మనము చూసినప్పుడు మనము వారిలో ఉన్నటువంటి చక్కటి దేవుని యొక్క విశ్వాసాన్ని మనము కనుగొనగలము. అందుకే దానియేలు గ్రంథము దానియేలు గ్రంథము మూడో అధ్యాయము జాగ్రత్తగా వినాలి. దానియేలు గ్రంథము మూడో అధ్యాయము పదహారో వచనాన్ని మనము చదువుకున్నట్లయితే అక్కడ వ్రాయబడి ఉంటది.
షద్రకును మేషాకును
షద్రకును మేషకును అబేద్నెగోలను రాజుతో ఇలాగు చెప్పిరి నెబుకద్నెజరు ఇందును గురించి
అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి చెప్పిరి నెబుకద్నెజరు ఇందును గురించి మీకు ప్రత్యుత్తరం ఇవ్వవలెనన్న చింత
మీకు ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదు.
మాకు లేదు మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న మేడిమి కలిగిన ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు.
ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు.
హల్లెలూయా చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఈ బబులోను దేశములో ఉన్నటువంటి ఈ బబులోను దేశములో ఉన్నటువంటి నెబుకద్ బబులోను దేశానికి నెబుకద్నెజరు రాజుగా ఉన్నట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉన్నాము. ఈ బబులోను దేశములో యూదులైనటువంటి వారు ముగ్గురు ఉన్నారు. ఎవరు ఆ ముగ్గురు అంటే షడ్రక్, మేషక్, అబేద్నెగోలని మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉన్నాము. ఈ యొక్క నెబుకద్నెజరు బబులోను దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఏమని ఆజ్ఞ ఇచ్చాడంటే, పెద్ద బొమ్మను చేయించి ఆ బొమ్మను అందరూ మొక్కాలి అని చెప్పినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉన్నాం. ఈ నెబుకద్నెజరు బబులోను దేశంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ ఆజ్ఞ ఇచ్చాడు. ఇదిగో నేను నిలబెట్టినటువంటి ఈ బొమ్మను ఎవరైతే మొక్కుతారో వారే ఈ దేశములో ఉండటానికి, నివసించటానికి, బ్రతకటానికి అర్హులని ఈ నెబుకద్నెజరు చెప్పారు. కానీ నిలబెట్టినటువంటి ఈ బొమ్మకు అందరూ మొక్కారు. కానీ యూదులైనటువంటి ఈ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు మొక్కలేన మొక్కలేదని పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తా ఉంది. ఎందుకు మొక్కలేదంటే వారికి ఒక ఆజ్ఞ ఉంది. ఏ ఆజ్ఞ అంటే, ఆకాశం అందు కానీ, భూమి అందు కానీ, భూమి కింద నేల యందు కానీ నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. ఎందుకంటే నేను రోషము కలిగిన దేవుడను. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ఈ యూదులైనటువంటి షడ్రక్ మేషక్ అబేద్నెగోలుకున్నటువంటి వీరికి ఉన్నటువంటి ఆజ్ఞ ఏమిటంటే, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, భూమి అందే కానీ, భూమి కింద నేల అందే కానీ, ఏ రూపమునైనను ఏ దాన్ని మీరు చేసుకొని వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజించకూడదు, వాటికి మొక్కకూడదని ఒక ఆజ్ఞ ఈ యూదులైనటువంటి వారికి ఉంది. కనుక వీరు ఈ యొక్క నెబుకద్నెజరు చేయించినటువంటి ఈ బొమ్మకు మొక్కకుండగా మౌనముగా ఉండిపోయారు. అందుకే ఈ నెబుకద్నెజరు మరొకటి కూడా చెప్పాడు, ఈ బొమ్మకు ఎవరైతే మొక్కలేరో మొక్కరో వారు మండుచున్న అగ్నిగుండములో తక్షణమే పడవేయబడతారు. తక్షణమే అంటే ఆ క్షణమే, ఎవరైతే మొక్కలేదో ఆ క్షణములోనే, ఆ తక్షణమే వారు మండుచున్న అగ్నిగుండములో పడతారని ఒక ఆజ్ఞ నెబుకద్నెజరు బబులోను దేశంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ చెప్పినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉన్నాం. అని ఈ ఆజ్ఞ అందరూ పాటిస్తూ ఉన్నారు, అందరూ పాటిస్తూ ఉన్నారు. స్త్రీలేమి, పురుషులేమి, యవనస్తులేమి, యవన కుమార్తెలేమి, యవన కుమారులేమి, బాలులేమి, చిన్న పిల్లలేమి, అందరూ వృద్ధాపములో ఉన్నవారేమి, గనులేమి, మేధావులేమి, ఎంతమంది అయినా రాష్ట్రపతులేమి, అందరూ అందరూ ఆ బొమ్మకు నమస్కారం చేస్తున్నారు. కానీ ఈ యూదులైనటువంటి వారు మాత్రము, ఇశ్రాయేలు దేవుని నమ్ముకున్నటువంటి వీరు మాత్రము ఆ బొమ్మకు మొక్కకుండా నిలబడిపోయారు. అప్పుడు రాజుతో చెప్తా ఉన్నారు, రాజా, ఇందును గూర్చి ప్రత్యుత్తరం ఇవ్వటానికి మాకు చింతే లేదు. మేము సేవించుచున్న దేవుడు మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. ఆయన మమ్మల్ని రక్షిస్తాడని ఒక నమ్మకం మాకుంది, మమ్మల్ని కాపాడుతాడని ఒక నమ్మకం మాకుంది, తప్పిస్తాడని ఒక నమ్మకం మాకుంది. ఎందుకంటే మేము ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? జీవము కలిగిన దేవుడు. మేము ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? రోషము కలిగిన దేవుడు. మేము ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? మేము సేవిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? భూమిని ఆకాశాన్ని సృష్టించిన సృష్టికర్త ఉన్న దేవుడు ఆయన తప్ప నాకు వేరొక దేవుడు లేడన్నాడు. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. మేము ఆరాధిస్తున్న, మేము సేవిస్తున్న జీవము కలిగిన దేవుడు ఆయన, బల పరాక్రమము కలిగిన దేవుడు. ఆయనకు తప్ప మేము ఎవ్వరికి మొక్కము. మేము ఆయనపై నమ్మకం ఉంచాము. ఈ మండుచున్న అగ్నిగుండంలోని మమ్మల్ని మొక్కనందుకు ఈ మండుచున్న అగ్నిగుండంలోనికి పడవేయాలి పడవేయాలని మీరు అనుకుంటున్నారు కదా, మమ్మల్ని పడవేసినా కూడా మమ్మల్ని తప్పించి రక్షించి కాపాడుటకు మేము సేవిస్తున్న దేవుడు సమర్థుడు, శక్తి కలిగిన దేవుడు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. అందరూ. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు సేవిస్తున్నటువంటి దేవుడు వారిని రక్షించుటకు, తప్పించుటకు, కాపాడుటకు సమర్థుడని రాజుకే మాట్లాడుతా ఉన్నాడు, రాజుకే సమాధానము చెప్తా ఉన్నారు. అయితే ఆ మండుచున్న అగ్నిగుండములో పడవేసిన తర్వాత వారిలో వారి పడిన తర్వాత ఆ ముగ్గురు కనబడట్లేదు, కానీ వారి మధ్యలోనికి దేవుడే దిగిపోయాడు. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఆ మండుచున్న అగ్నిగుండములోనికి దేవాది దేవుడే నా మీద ఇంత నమ్మకం ఉంచుకున్నారు, నా మీద ఇంత విశ్వాసం ఉంచారు, నా ఆజ్ఞల పైన ఇంత శిరస్సు వహిస్తూ ఉన్నారని చెప్పేసి దేవుడు వారి విశ్వాసమును, వారి నమ్మకమును, వారికి ఉన్నటువంటి ఒక గొప్ప గాఢమైనటువంటి ప్రార్థన జీవితమును బట్టి, దేవుని మీద ఉన్నటువంటి నమ్మకమును బట్టి దేవుడు వారి మధ్యలోనికి దిగిపోయి వారి వెంట్రుక కూడా కాలకుండగా, వారి వస్త్రములు కూడా కాలకుండగా వారిని కాపాడినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉన్నాము. అందుకే దేవుని పైన నమ్మకం ఉంచేటటువంటి వారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె ఉంటారంట. హల్లెలూయా. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే అన్నట్లుగా, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే. ఈ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు దేవుని కొరకు చనిపోవటానికైనా సిద్ధమే, కానీ మేము నిలబెట్టిన ఈ బొమ్మని మాత్రం మొక్కమనేటటువంటి ఒక గొప్ప విశ్వాసం, గొప్ప నమ్మకం వారికి ఉంది. కాబట్టి వారికి ఏ అపాయము జరగకుండగా, వారికి ఏ హాని జరగకుండగా, వారు మరణించకుండగా దేవుడు వారి నమ్మకమును బట్టి వారి పట్ల దేవుడు గొప్ప కార్యములు చేసి వారిని రక్షించి బ్రతికించినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉన్నాం. ఈ యొక్క రాజే ఆశ్చర్యపడిపోయాడు. ఈ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు నమ్ముకున్నటువంటి దేవుడు గొప్పవాడు, ఆయన అద్భుతాలు చేసేటటువంటి దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడనే ఈ నెబుకద్నెజరే యేసు క్రీస్తు వారిని, యెహోవా దేవుణ్ణి నమ్ముకున్నట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉన్నాము. వీరు నిరూపించారు మా దేవుడు సమర్థుడని, వీరు నిరూపించారు మా దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని, వీరు నిరూపించారు మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు, ఆయన మమ్మల్ని తప్పిస్తాడని నిరూపించారు. కాబట్టి రాజే ఓడిపోయి రాజే ఈ యొక్క షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ని వాళ్ళు నమ్ముకున్నటువంటి దేవుణ్ణి నమ్ముకున్నట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా.
నమ్ముట నీ వల్లైతే నమ్ము వారికి సమస్తము సాధ్యము. నమ్ము, ఆయన నా పట్ల కార్యము చేస్తాడని. ఎవరు చెప్పింది వినొద్దు, ఎవరు చెప్పిన మాటలు బలహీనపడద్దు, ఎవరు చెప్పిన మాటలు కృంగిపోవద్దు, ఎవరో వేసిన నిందలకు భయపడద్దు, అవమానాలకు భయపడద్దు, శ్రమలకు భయపడద్దు. ఏది ఏమైనా నా ప్రభు నా పట్ల కార్యము చేస్తాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు పట్ల ఉండి దేవుడు కార్యము చేసినట్లుగా నా పక్షముగా ఉండి దేవుడు జరిగిస్తాడనే ఒక నమ్మకం, నిరీక్షణ, విశ్వాసం నాకుందని దేవుని కొరకు నువ్వు ఈ దినము నుండి జీవిస్తే దేవుడు వారి పట్ల చేసిన గొప్ప కార్యం నీ పట్ల చేయుటకు ఈ సంవత్సరములో ప్రారంభించునుగాక. నిజముగా మనం ఆరాధిస్తున్న దేవుడు జీవము కలిగినటువంటి దేవుడు. ఆయన భూమి ఆకాశములను సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవుడని పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తూ ఉన్నాము. అదే విధంగానే ఎవరు ఆయనపై ఇంకా నమ్మకం ఉంచారు? అదే లూకా సువార్త. అదే.